కోరిన కోరికలు తీర్చే ఆంజనేయ స్వామివారి మహామంత్రం. ఈ మంత్రాన్ని మీరు పఠించినట్లయితే, విన్నట్లయితే చాలా మీ యొక్క మంచి కోరికలు, ఇతరులకు హాని చేయనటువంటి కోరికలు, న్యాయబద్ధమైనటువంటి కోరికలు తీరి సుఖ సంతోషాలతో ఉంటారు. మీ యొక్క మనసులో ఉన్న కోరికలు కూడా తీరుతాయన్నమాట. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయ కరోభవ. ఈ మంత్రాన్ని డైలీ మీరైతే పఠిస్తూ ఉన్నట్లయితే ఆ స్వామివారి అనుగ్రహం అయితే మీపై ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆంజనేయ స్వామివారు వీకోట మండలం చింతమాకనపల్లి గ్రామానికి సంబంధించినది. ఈ ఆంజనేయ స్వామివారు ఆ ఊరికి స్టార్టింగ్లోనే ఉంటుందన్నమాట స్వామివారి టెంపుల్. ఆ స్వామివారి టెంపుల్ గోడకి ఈ విధంగా స్వామివారిని అయితే రెడీ చేశారైతే. జై శ్రీరామ్.